ఉద్ది చెట్టు కింద మద్ది చెట్టు, మద్ది చెట్టు వయ్యాల మాయమైతివమ్మ, ఉద్దరమ చెట్టు వయ్యాల ఊగలాడుతా ఉంటివమ్మ. ఎండి ఉయ్యాలలో ఏడిగ నీ సంబరంబు, తొట్లు ఉయ్యాలలో తోడవుతివమ్మ. నిలిచిన గంగవే, నిలదోలిన మాతవే, అండవల పిండవలమ్మ, ఆది శక్తివే. నూటొక్క సోలంబలు, నూటొక్క నిమ్మకాయలు, నూటొక్క కడవ నీళ్లు, నూటొక్క టెంకాయలు, ఏడు పదివేల సందులు పొలిమెగాచుతా ఉంటే నీ పరాక్రమం చూడాలని ఎండి సూరమ్మ తీసుకొని ఎడమన కుడిమిన కదలలేకపోతివి, కాటేల తొలగించితివి. ఎండి సులమ తీసుకొని ఎడమన కుడిమిన కంపెనీ మల్లయ్య నాయుడు, ఎర్రి మల్లయ్య నాయుడు, వాపన మల్లయ్య నాయుడు చలకోడి తీసుకొని చెల్లు చెల్లులు తిరగలాడితే నా వల్ల కాదంటివి. పూల బండారు కులలాడమంటే నా వల్ల కాదంటివి. తులమ చేత గాలమ చేత మగమ నడుచుతా ఉంటివి. మాయ దేవత ఏడుపులతో ఉంటివి. ఇరవల గంగాదేవ సూర్యుడు పండేటప్పుడు కిలకిలా నవ్వుతేవి, కిలకిల డమర్రక్క ఆది పరంజ్యోతి రెయ్యనగా పొగలనక రేపటాల చూస్తేవి, రేల పోయినటువంటివి మావటాల చూస్తేవి, మాయమైపోతివి. అది కాదు వనక ఆవు బోల బోష, దూడ బోల బోష, పెదబొల్లమ్మ బోల బోష. జై జై జై.
ఎస్తే.